ఆస్ట్రేలియాని సెమీఫైనల్లో చిత్తు చేసి టీమిండియా champions Trophy ఫైనల్లో అడుగు పెట్టేసింది. మరి ఐసీసీ ఈవెంట్ అంటే చాలు సర్వశక్తులు ఓటే ఆస్ట్రేలియాని టీమిండియా ఎలా ఓడించింది? ఒక టైంలో మ్యాచ్ మన చేజారిపోతుంది అనిపించినా ఎవరు అడ్డుగా నిలబడి మ్యాచ్ని గెలిపించారు? అసలు ఈ గెలుపుకి ఎవరికి రోహిత్ క్రెడిట్ ఇచ్చాడో ఈ వీడియోలో చూద్దాం. పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో రోహిత్ మాట్లాడుతూ, చివరి బంతి పడే వరకు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారో చెప్పలేం. క్రికెట్ అంటేనే ఇలా ఉంటుంది. ఆసీస్ బ్యాటింగ్ తర్వాత మాకు అనిపించింది చాలా మంచి టార్గెట్ మాకు ఇచ్చారని. ఈ టార్గెట్ని ఛేదించాలంటే తప్పకుండా మంచి బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలని అర్థమైంది. అయితే ఈ పిచ్ మనకు నచ్చినట్లు ఎటు కొట్టాలనుకుంటే అటు షాట్స్ కొట్టే అనుమతి ఇచ్చే పిచ్ కాదు. అలాంటి పిచ్ పై మేము సూపర్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాం. మేము ఈ టార్గెట్ ఛేదించడానికి నలభై ఎనిమిదవ ఓవర్ వరకు ఓపికతో సహనం కోల్పోకుండా ఆడాం అన్నాడు రోహిత్. నిజమే బాస్, స్టార్టింగ్లో Shubman Gill రోహిత్లు త్వరగానే అవుట్ అయినా Virat Kohli శ్రేయస్ అయ్యర్లు జబర్దస్త్ భాగస్వామ్యం నెలకొల్పారు. ఆ టైంలో అది చాలా చాలా కీలకం. చెప్పాలంటే ఆ పార్ట్నర్షిప్పే మన గెలుపుకి అసలైన పునాది. ఆ తర్వాత Shreyas Iyer అవుట్ అయినా అక్షర్ పటేల్తో ఓ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు కోహ్లీ. నెక్స్ట్ అక్షర్ అవుట్ అయ్యాక కేఎల్ రాహుల్తో ఇన్నింగ్స్ ని ముందుకు తీసుకెళ్లాడు. అయితే టీమిండియా గెలవడానికి ఇంకో నలభై నలభై ఐదు రన్స్ కావాల్సినప్పుడు కోహ్లీ అవుట్ అయ్యాడు. ఆ టైంలో కేఎల్ కూడా కోహ్లీతో అన్నాడు, ఎందుకు షాట్ కొట్టావు, ఇప్పుడు అవసరం లేదు కదా అని. ఏదేమైనా కోహ్లీ అయితే ఓ విన్నింగ్ నాక్ ఆడాడు. ఆ తర్వాత హార్దిక్, ఆ నెక్స్ట్ kl rahul మ్యాచ్ని ముగించేశారు. ఈ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ పై రోహిత్ మాట్లాడుతూ, Virat Kohli ఎన్నో సంవత్సరాలుగా టీమిండియా కోసం ఇదే చేస్తూ వస్తున్నాడు. మా బ్యాటింగ్ చాలా ప్రశాంతంగా సాగింది. మేం విరాట్ శ్రేయస్ల మధ్య ఓ మంచి భాగస్వామ్యం ఏర్పడాలి అనుకున్నాం. అనుకున్నట్లే జరిగింది. ఆ తర్వాత అక్షర్ విరాట్ల మధ్య, విరాట్ రాహుల్ల మధ్య చిన్న చిన్న భాగస్వామ్యాలు నెలకొన్నాయి. ఆ తర్వాత మ్యాచ్ని గెలిపించే పార్ట్నర్షిప్ వచ్చింది. ఈ పిచ్ పై చివర్లో పరుగులు సాధించడం చాలా కష్టం. బట్ hardik pandya కొట్టిన రెండు భారీ సిక్స్లు అయితే చాలా చాలా అద్భుతం అని అన్నాడు రోహిత్. నిజమే బాస్, ఒక టైంలో మ్యాచ్ మంచి టైట్ పొజిషన్లోకి వచ్చింది. ముఖ్యంగా కోహ్లీ అవుట్ అయ్యాక టీమిండియాపై ప్రెషర్ పెరిగింది. ఆ టైంలో నాథన్ ఎలిస్ సూపర్ బౌలింగ్తో పరుగులు కూడా ఇవ్వలేదు. దీంతో ఏంటి మన వాళ్ళు ఇలా ఆడుతున్నారు అనిపించింది. బట్ hardik pandya రెండు అద్భుతమైన సిక్స్లు బాదగానే ప్రెషర్ మొత్తం ఎగిరిపోయింది. అక్కడే మ్యాచ్ కంప్లీట్గా మన వైపుకి తిరిగింది. అయితే హార్దిక్ టీమిండియా గెలవడానికి ఇంకో ఆరు పరుగులు అవసరమైనప్పుడు మరో సిక్స్ బాది మ్యాచ్ని ముగించేయాలి అనుకున్నాడు. బట్ అది డైరెక్ట్గా మ్యాక్స్వెల్ చేతిలో పడి అవుట్ అయ్యాడు. అయితే హార్దిక్ ఇన్కంప్లీట్ చేసిన ఆ పనిని kl rahul కంప్లీట్ చేశాడు భారీ సిక్సర్ బాది. ఇలా team India Champions Trophy final చేరుకుంది. Second semifinal South Africa New Zealand మధ్య జరగనుంది. అందులో గెలిచిన వారు మనతో టైటిల్ పోరుకి సిద్ధమవుతారు. ఇక ఫైనల్ మ్యాచ్ మార్చ్ నైన్త్న ఉంది. అందుకే టీమిండియా చిన్న బ్రేక్ తీసుకొని రిఫ్రెష్ అవ్వాలి అనుకుంటుంది. దీనిపైన కూడా రోహిత్ మాట్లాడుతూ, ఎప్పుడైతే మీరు ఫైనల్ చేరుకుంటారో టీంలోని అందరు ప్లేయర్స్ మంచి ఫామ్లో ఉండాలని కోరుకుంటారు. ఇప్పటివరకైతే అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రతి ప్లేయర్ సత్తా చాటాడు. దీంతో మాలో చాలా ఆత్మవిశ్వాసం పెరిగింది. ఇంతకు మించి మేం ఎక్కువగా ఆలోచించాలి అనుకోవడం లేదు. హా, మేము సెకండ్ SemiFinal పైన కూడా ఓ కన్నేస్తాం. బట్ ఈ సమయంలో ప్లేయర్స్ అందరూ కొంచెం రిలాక్స్ అవ్వడానికి టైం ఇవ్వాలి. ఇది చాలా ప్రెషర్తో కూడుకున్న టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ ఎన్నో ఎమోషన్స్తో సాగుతూ వచ్చింది. అందుకే కొంత సమయం రిలాక్స్ అయ్యి ఆ తర్వాత ఫైనల్ గురించి ఆలోచించడం బెస్ట్. ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు సమయం కూడా ఉంది, ఫైనల్ నైన్త్న కాబట్టి. సో ఈరోజు రేపు కొంచెం రెస్ట్ తీసుకుని ఆ తర్వాత ఫ్రెష్ మైండ్తో ఫైనల్ మ్యాచ్ వ్యూహాలు రచిస్తాం అని అన్నాడు హిట్ మ్యాన్ Rohit Sharma. మరి ఫైనల్లో ఎవరు మనతో తలబడేది అని తెలిస్తేనే కదా సరైన వ్యూహాలు రచించొచ్చు. సో సెకండ్ SemiFinal అయ్యాక ఏ టీం వస్తుందో చూసి ఆ టీంకి తగ్గట్టు ప్రణాళికలు రచిస్తాం అని చెబుతున్నాడు రోహిత్. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే బాస్, champions Trophy ఫైనల్లో వరుసగా మూడోసారి అడుగుపెట్టిన మొట్టమొదటి టీం అయింది మన టీమిండియా. రెండు వేల పదమూడులో మనమే Champions Trophy గెలిచాం, రెండు వేల పదిహేడులో ఫైనల్లో ఓడాం, ఇక ఇప్పుడు మళ్ళీ ఫైనల్ చేరాం. మరి ఈసారి ఫైనల్ మనమే గెలవాలని, మన చేతికే ట్రోఫీ దక్కాలని కోరుకునే రియల్ ఇండియన్ ఫ్యాన్స్ వీడియోకి ఒక్కలే కొట్టి మీ సపోర్ట్ని అందించండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.